తప్ప తమ్ముడు డబ్బులు వస్తే అన్ని మీకే ఇచ్చేస్తా నేను సంపాదించేది కష్టపడి మీకోసరమే సంపద సృష్టిస్తా ఆ సంపద పేదవాళ్లకు పంచుతానే ఉంటా అలు పెరగని పోరాటం దీని కోసరం ఇందులో రాజీ లేదు అదే మారిగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే మా ఉద్యోగస్తులకు కూడా మొదల తారీఖు జీతాలు ఇచ్చాం ఒకప్పుడు ఉద్యోగస్తులకు జీతాలు వచ్చేటివి కాదు పెన్షనర్లకి పెన్షన్ వచ్చేది కాదు ఈరోజు అసాధ్యం అనుకున్న పని సాధ్యం చేశాం ఒకేసారి వంద క్యాంటీన్లు పెట్టాం ఈ నెలలో మిగిలిన క్యాంటీన్లు పెడతాం అక్టోబర్ లో మొత్తం సెప్టెంబర్ లో పెట్టి రెండు వందల మూడు క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయల పూటకి మూడు బూట్లు కలిస్తే పదహైదు రూపాయలకి పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే బాధ్యత మాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా చాలా మంది దాతల ముందుకు వచ్చారు ఒక్కొక్కరైతే కోటి రూపాయలు దానం చేస్తు ఇస్తున్నారు విరాళాలు ఇస్తున్నారు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి అన్నదానం ఒక్క పైసా పెట్టుబడి లేకుండా ఈరోజు దాతలు ఇచ్చిన డబ్బులతో మళ్ళా వడ్డీ వస్తా ఉంది ఇంకా పెరుగుతా ఉంది ఒక లక్ష మందికి భోజనం పెట్టినా అలు పెరగకుండా కార్యక్రమం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది ఇంకో పక్క స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం నేను ఒకటే మిమ్మల్ అందరినీ కొండ వాళ్ళందరినీ కోరుతున్న వానపల్లిలో చదువుకున్న యువత చాలా మంది ఉన్నారు కానీ ఉద్యోగం కావాలంటే కొన్ని నైపుణ్యాలు కూడా కావాలి ఆ నైపుణ్యాన్ని మనం నేర్చుకోవాలి అది నేర్చుకుంటే మీ ఆదాయం రెట్టింపు కానీ ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది అందులో అనేక రకాలుగా ఉంటాయి నేను ఒకసారి స్కిల్ సెన్సస్ చేసి అందరి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా పెంచాలి ఎలాంటి నైపుణ్యాలు భవిష్యత్తుకు అవసరం అలాంటి కార్యక్రమాలు కూడా ఆలోచిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడనే ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి ఈరోజు టెక్నాలజీ వచ్చింది మా చెల్లెమ్మ అయితే మొత్తం రికార్డ్ చేస్తా ఉంది మొత్తం మీటింగ్ అంతా రికార్డ్ చేస్తుంది అక్కడ కూర్చొని నిలబడుకొని ఇలాంటి వాళ్ళు ఫోటో కావాలంటే సెల్ఫీలు తీసుకుంటున్నారు అదే మరిగా అనేక విధాలుగా బెనిఫిట్స్ వచ్చాయి టెక్నాలజీ ఏ లెవెల్కి వెళ్ళిందంటే మీ ఊర్లో ఎక్కడన్నా దోమ ఉంది అంటే ఆ దోమను చూసి ఆ దోమ మందు కొట్టి చంపే పరిస్థితికి వస్తా ఉంది నివారించే పరిస్థితికి వస్తా ఉంది ఈ రోజు మీ పొలంలో ఏదైనా పొలంలో పంట ఉంటే పంటకు తెగులు వచ్చిందా లేదా మీకు తెలియకపోతే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ పంట ఫోటో తీసి పెడితే తెగులుందో లేదో చెప్తుంది తెగులుందని చెప్తే పొలం అంతా మందు కొట్టకుండా ఎక్కడ తెగులుందో అక్కడనే డ్రోన్ పంపిస్తే అక్కడనే మందు కొట్టి దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుంది అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు మనం తినే పంట ఎరువుల పంట లేకపోతే క్రిమి సంహారక మందులేసి అదంతా కూడా మనం అంటే మెడిసిన్స్ అన్ని మనకు ఇలాంటి ఇలాంటిగాని వస్తే ఇప్పటికే మీరు చూస్తున్నారు నేను ప్రకృతి సేద్యం కోసం ముందుకు పోయాను పన్నెండు లక్షల ఎకరాల్లో ఈరోజు ప్రకృతి సేద్యం జరుగుతా ఉంది ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల మంది రైతులు యాభై లక్షల ఎకరాల్లో పకృస్తే సేద్యానికి శ్రీకారం చుట్టబోతున్నారు ఇక్కడ నేను ఒకటే ఆలోచిస్తున్నా తక్కువ ఖర్చు కావాలి వ్యవసాయానికి పెట్టుబడి తగ్గించాలి ఆదాయాన్ని పెంచాలి ఆదాయం ఎక్కువ వచ్చే పంటలకు మీరు వెళ్ళాలి ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు ఈ గ్రామ సభలో చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది